తండ్రి నుండి వారసత్వంగా వచ్చినటువంటి వందేళ్ల ఆస్తిని దౌర్జన్యంగా కాజేయాలని చూస్తున్న వారి నుండి కాపాడి తమకు న్యాయం చేయాలని బాధితులు గోడు వెళ్లబోసుకున్నారు ఈ మేరకు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారసురాళ్లు నాగుల విజయకుమారి ఘోషిక సరోజ ఘోషిక పుష్పలత మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణం రాజీవ్ నగర్లో తమకు చెందిన విలువగల ఇంటితో కూడినటువంటి భూమి ఉందని జంగం రెడ్డి అనే వ్యక్తి రాజకీయ పలుకుబడిని ఉపయోగించి తమ ఇంటిని కూల్చి భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు తమ ఇంటి పక్కనే ఉన్న వేరే సర్వే నంబర్ భూమిని కొనుగోలు చేసిన దేవేందర్ రెడ్డి మా ఇల్లు భూమిని సైతం అందులో కలుపుకోవడానికి చూస్తున్నాడని పేర్కొన్నారు ఇదే విషయమే మున్సిపల్ పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని దీంతో ప్రజావాణిలో కలెక్టర్ కు ఫిర్యాదు చేసినట్లుగా వారు వివరించారు దళితులు మనీ కారణంతో మా భూమిని తమ భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్న జంగం దేవేందర్ రెడ్డికి అధికారులు వంతె పాడుతున్నారని వారు ఆరోపించారు ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి తమ భూమిని తమకు ఇప్పించాలని కోరుతూ ఈ సమావేశంలోనే చింతల స్వామిదాసు బుస్స సుధాకర్ తదితరులు పాల్గొన్నారు అది నాకంటే ముందు నుంచే వీళ్ళక్కడ కోనేవి పెంకల్ ఎన్ని ఉంది బెంగళూరు కూన బెంకల్ ఎప్పుడు అందులో షెడ్ షెడ్యూల్ ఉన్నాయి దానికి రెండు హౌస్ నెంబర్స్ ఉన్నాయి ఆ పరిసర ప్రాంతంలో మాది హౌస్ నెంబర్ ఉంటుంది మా అన్నయ్య హౌస్ నెంబర్ ఉంటుంది అయితే వాళ్ళు ఏం చేసినాగా అంటే దొంగ పహాన్ని వెళ్ళిన వాళ్ళు వాళ్ళు వాళ్ళకు ట్యాక్ పెట్టావు ఫస్ట్ ఒకళ్ళు ఏం రేపు పొంది వాళ్ళు దొంగతానాలు ఒక పేరు తప్పు పడుతుందని పహాన్నికెళ్ళి ఒక పేరు సృష్టించుకొని ఏడు వందల ముప్పై ఒకటి సరే నెంబర్ సృష్టించుకొని అది డాక్యుమెంట్ కూడా మొత్తం ఫేక్ డాక్యుమెంట్ అడ్డం డాక్యుమెంట్ వేసుకుని నాలుగు డాక్యుమెంట్లు రెండు కూడా రెండు కూడా రెండు గంటలు నాలుగు చేసుకున్నారు వేసుకున్నాక తర్వాత ఏమైంది ఒక మీదకి వచ్చి ఇల్లు ఇల్లు కూరగొట్టి ఒక నైట్ రాత్రి రెండు గంటల అంతా పొడగొట్టినాక తెల్లారి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినవి ఇచ్చిన వాళ్ళు వీళ్ళు మైసీపీ వచ్చి పోలీసు ఇచ్చిన పోయి ఆ ఫొటోస్ వీటోస్ అన్నీ ప్రింట్అట్ తీసి మొత్తం అన్ని పోలీస్ చేయడం కామెంట్ ఇచ్చినాం ఇచ్చి మనం నెక్స్ట్ అంతకాలం ముందు మున్సిపల్ ఆఫీసర్లో కూడా ఒక వన్ ఇయర్ బ్యాక్ అంటే ఒక వన్ ఇయర్ వన్ మంత్ అవుతుంది ఫేదయ్యారు లాక్

నాన్న అన్ని ఇంటిటెక్స్ కడతాను ఇవన్నీ ఇంటిటెక్స్ కడతాను అయినా కానీ అప్పుడు నాన్న చనిపోయాడు నాన్న చనిపోయిన తర్వాత అమ్మ అమ్మకు వచ్చింది అమ్మ తర్వాత నాకు రాసిచ్చింది అయితే మధ్యలో ఏమైందంటే మా బాగాలకు కోర్టుకు పోయినా ఫస్ట్ కోర్టుకు పోతే నాకే పెమరేట్ వచ్చింది తర్వాత మళ్ళీ వీళ్ళు హైకోర్టు పోయింది అది ఇంకా నడుస్తాను అది నడుస్తూ ఉంటే ఈ దేవేందరు బెంగారెడ్డి జంగం దేవేందర్ రెడ్డి వేయించుకొని సర్వే నెంబర్ సెవెన్ థర్టీ వేయించుకొని అన్ని లింక్ డాక్యుమెంట్స్ గుర్తించుకొని మా మీద దౌర్జన్యంగా సెవెన్ థర్టీకి మా సర్వే నెంబర్ సెవెన్ థర్టీ థర్టీకి వచ్చి అన్నాడు మా ఉన్న ఇల్లు కూలగొట్టి మొత్తం సాంక్రయించు